Hi, hello, good evening, Aadab, నమస్తే. మీరు చూస్తున్నారు Bhagyamma Foods. నేను మీ సతీష్ మోహన్. ఈరోజు చిక్కుడుకాయ టమాటా ఎలా తయారు చేయాలో చూద్దామండి. కర్రీ చాలా బాగుంటుంది. సో చూశారు కదా, మీరు మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ముందైతే మనం చిక్కుడుకాయలు తీసుకున్నాం, చక్కగా కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని దాంట్లో ఆయిల్ పోసుకున్నామండి. ఆయిల్ ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకున్నాం. చూసారా, చిక్కుడుకాయను కూడా ఈ విధంగా నీట్గా కడిగి పక్కన పెట్టేసుకున్నాం. తర్వాత ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు దీంట్లో తాలింపు గింజలు వేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు మరియు ఆనియన్స్, ఉల్లిగడ్డలు కూడా దీంట్లో వేసామండి. తర్వాత దీంట్లో కరివేపాకు, ఆ తర్వాత ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు 1 టేబుల్ స్పూన్, ఇవన్నీ వేసిన తర్వాత ఈ మొత్తాన్ని కలుపుకోవాలి. తర్వాత దీంట్లో గరం మసాలా వేసుకున్నాం. ఇవన్నీ వేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఈ విధంగా కలిపేసుకోవాలి. చూసారు కదండి. తర్వాత దీంట్లో ఇంతకుముందు చిక్కుడుకాయ తీసుకున్నాం కదండి, ఆ మొత్తాన్ని కూడా దీంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఈ విధంగా కలిపేసుకోవాలి. చిక్కుడుకాయ కర్రీ, చిక్కుడుకాయ టమాటా ఎవరైతే ఫేవరెట్ ఉందో కామెంట్ సెక్షన్లో ఒకసారి తెలియచేయండి అండి. ఓకే అండి, చూసారు కదా, ఈ మొత్తాన్ని కలుపుకున్నాం. తర్వాత బాగా పండిన టమాటాని క్రష్ చేసి వేస్తే దాంట్లో వచ్చే జ్యూసీ వల్ల కర్రీ చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఒకసారి దీంట్లో వేసేసాం. తర్వాత దీంట్లో సాల్ట్ వేసుకున్నాం. సాల్ట్ కూడా వేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూను కారం కూడా వేసుకుంటున్నాం. ఓకే అండి, సాల్ట్ కారం రెండు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి దీన్ని కలుపుకోవాలి. చూస్తేనే చిక్కుడుకాయ టమాటా చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది కదండి. ఓకే అండి, తర్వాత దీంట్లో కొత్తిమీర కూడా వేసుకున్నాం. కొత్తిమీర వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒకసారి దీన్ని కలుపుకున్నాం. తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు కూడా చక్కగా ఉడికించుకోవాలండి. అంతే అండి, విజిల్స్ వచ్చేసాయి. కుక్కర్ మూత తీసేద్దాం. ఓ వావ్, చాలా బాగా ఉడికిపోయింది కదండి. అంతే అండి. తర్వాత ఫైనల్గా దీంట్లో ధనియాల పొడి వేసుకుంటున్నామండి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన వేడి వేడి చిక్కుడుకాయ టమాటా రెడీ అయిపోయింది. మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. Thank you అండి. Thank you so much for your support. మీరు ఇచ్చే లైక్ అనేది మనకి చాలా సపోర్ట్ ఉంటుంది. అండ్ మీరు లైక్ చేయడం వల్ల ఆ వీడియో అనేది ఎక్కువ మందికి షేర్ అవుతుంది. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. Thank you అండి. Thank you so much for your support.